అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. చూసారా ఎంత బాగా పెరిగిందో వెల్లుల్లి, అంతా garlic అనమాట, బాగా పెరిగింది. నేను దానికి పువ్వులు మొగ్గలు వచ్చినప్పుడు కట్ చేసేసాను కదా, అది ఆల్మోస్ట్ 10 రోజుల పైన అయిపోయింది. సో ఇంకా అడుగు ఆకులన్నీ కూడా బ్రౌన్గా అయిపోతున్నాయి అన్నమాట, చివరి కింద ఆకులు. సో ఇంకా తీసేయచ్చు అనమాట. అందుకని చెప్పేసి తయారు చేసుకుంటున్నాను. ఇదంతా కూడా తీసేసి చూపిస్తాను, నా gardenలో అన్నీ చూపిస్తాను. ఇదిగోండి, ఈ టూలు ఫోర్క్ అంటారన్నమాట. ఫోర్కును ఈ దీని బాగా పనిచేస్తుంది. ఈ టూలు కొని ఆల్మోస్ట్ 15 ఏళ్ళు అయిపోయింది. కానీ ఇప్పుడు ఆ టూల్ కొందామంటే దొరకట్లేదు. ఎలా ఉన్నారంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు మంచి టూల్ చేస్తే ఎక్కువ మళ్ళీ మళ్ళీ కొనరు అని చెప్పేసి వీళ్ళేమో మంచి టూల్ ఇవ్వట్లేదు. చూసారా, పక్కనేమో సరేటెడ్గా ఉంది, పైనేమో నాచు ఉంది. ఈ పర్టిక్యులర్ టూల్ మాత్రం ఇప్పుడు అమ్మటం లేదు. ఏంటంటే వాళ్ళకి మంచి టూల్ అయితే మళ్ళీ మళ్ళీ గార్డెనర్స్ కొనరు కదా. అదే 15 ఏళ్ళు 12 ఏళ్ళు వాడుతున్నాను, ఇంకా ఒక 5 ఏళ్ళు 10 ఏళ్ళు వాడతాను అయ్యే వరకును. సో మళ్ళీ మళ్ళీ కొంటారు కదా అని ఇదేంటంటే ఆ మనిషికి గ్రీడ్ ఎక్కువైపోయి చవక రకంవి చేసి పంపిస్తున్నారు అదంతా అనమాట. అంటే వాషింగ్ మిషన్లు అంతే, ఇంట్లో డిష్ వాషర్లు అన్నీ కూడా ఏది క్వాలిటీ ఉండటం లేదు. ఒకప్పుడు క్వాలిటీ ఉండేవి, వాటిని కావాలనే క్వాలిటీ లేకుండా చేస్తున్నారు అనమాట. అది బాధగా ఉంది. పనీలేండి, ఇంకా మనం ఏం చేస్తాం. ఈ garlic అంతా తీస్తున్నాను చూడండి. నేను తీసాక మళ్ళీ చూపిస్తాను. అలాగా ఫోర్క్ పెట్టి నొక్కుతాను అనమాట. నొక్కి కొంచెం లూజ్ చేస్తాను సాయిల్ని. అప్పుడు మళ్ళీ కిందకు వంగి చేత్తో తీసేస్తాను. చక్కగా అన్నీ వస్తాయన్నమాట. అన్నీ తీసాక మళ్ళీ చూపిస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. ఇదిగోండి తీసేసాను చూసారా, ఇంకా 1/3 తీసాను అనమాట. ఇంకా చాలా ఉంది చూసారా, ఇదంతా తీయాలి, ఇంకా ఇదంతా తీయాలి. సో 1/3 తీస్తేనే అంత వచ్చింది, చాలా వచ్చింది చూసారా. ఇదంతా మళ్ళీ ఇది పువ్వులు బాగున్నాయి కదా, ఇవి వైల్డ్ డైజీస్. సరేలే పక్కనే ఉంది కదా అని తీసాను. ఇది మొత్తం తీసేసాక అనమాట, అంతా తీసేసాను. అంటే అన్నీ తీసేసాక అది ఒకరోజు 2 రోజులు ఇలాగ gardenలో, ఒకరోజు gardenలో ఎండబెట్టి తర్వాత గరాజ్లో ఎండబెడతాను. నీళ్ళల్లో వాష్ చేసేసి గరాజ్లో ఎండబెడతాను అనమాట. అది కూడా తర్వాత చూపిస్తాను ఇంకొక వీడియోలో. ఈ వీడియోలో ఇంతవరకు చూపిస్తున్నాను. తర్వాత నా gardenలో కొంచెం flowers చూపిస్తాను.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, మీకు నేను గార్డెన్కి పనికొచ్చే విషయాలు చెప్తున్నాను కాబట్టి మీకు నచ్చి గార్డెనర్స్ తప్పకుండా లైక్ చేయండి. ఎంత వెల్లుల్లి వచ్చిందో చూసారా, నాకు సంవత్సరం అంతా సరిపోద్ది. దీంట్లో కొంత భాగం తీసి మళ్ళీ సంవత్సరం పాతడానికి ఉంచుకుంటాను అనమాట. ఇంకా నాకు కొంచెం ఈ చూసారా ఈ ఎడ్జ్లో ఉన్నది, ఇది ఇంకా తీయలేదు, మళ్ళీ వారం తీస్తాను అనమాట. ఇది కొంచెం లేటుగా నాటాను, దానికి ఇంకా స్కేప్స్ రాలేదు అందుకని. ఇదేమో నా పొటాటో, నా బంగాళదుంప ఇదనమాట. దానికి ఎప్పుడు కూడా కిందన రూట్స్ దగ్గర బాగా మట్టి వేయాలి, బాగా ఎత్తుగా మట్టి వేస్తే అప్పుడు దుంప బాగా పెరుగుద్ది అనమాట. ఎంత బాగా పెరుగుద్ది అంటే అంత బాగా పెరుగుద్ది. సో అదేమో నాది స్క్వాష్, ఇది అదే ఇదేమో చెర్రీ ట్రీ. ఈ చెర్రీస్ అన్నీ పడిపోయినాయి, ఈసారి చెర్రీస్ వచ్చి లేవు. ఇది పెద్ద టమాటో అనమాట, బిగ్ బాయ్ అంటారు, పెద్ద టమాటో ప్లాంట్ బాగా పెరుగుతుంది. సో మనకి టమాటోస్ కూడా బాగానే వస్తాయి ఈ సంవత్సరం. చాలా బాగుంది కదా. ఇది పొటాటో, పొటాటో టమాటో అన్నీ ఒకటే ఫ్యామిలీ అండి. ఇవేమో బీన్స్, మన గ్రీన్ బీన్స్ అంటారు కదా, అవి గ్రీన్ బీన్స్. ఇవి ఉల్లిపాయలు అనమాట. ఇది గ్రీన్ బీన్స్. గ్రీన్ బీన్స్ బాగా వస్తాయి, నాకు సరిపోయినంత వస్తాయి. సో చక్కగా చేసుకుంటాను అనమాట. చూడండి ఇవి ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా కొంచెం సర్దుతాను, అప్పుడు ఆ ఉల్లిపాయ గడ్డ బాగా వస్తుంది అనమాట. సో మీకు అందరికి ఇవన్నీ ఉల్లిపాయలు, garlic తీసేసాక ఇవి ఉల్లిపాయలు బాగా పెరుగుతాయి అన్నమాట. చూస్తున్నారా, ఇదేమో స్నాప్ పీస్ అంటారు, షుగర్ పీస్ అంటారు అనమాట. బాగా వచ్చినాయి సంవత్సరం. ఒక కూర కూడా చేసుకున్నాను, బంగాళదుంపలు వేసుకుని కూర వండుకున్నాను. ఇంకా వస్తున్నాయి, చాలానే వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి ఇవి. సో నా garden అంతా చూడండి. మీకు నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇవి నా డాలియాస్, పెద్ద పెద్ద flowers వస్తాయన్నమాట. ఇది మళ్ళీ ఒక బంగాళదుంప. నా స్ట్రాబెర్రీస్ అయిపోయినాయి, అంటే ఇంకా చివర్లో కొద్దిగా ఒకటో నాలుగో ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద రావట్లేదు, చిన్న చిన్నవిగా వస్తున్నాయి. అయిపోయినాయి, బాగానే వచ్చినాయి. నేను ఫ్రీజర్లో పెట్టుకున్నాను, పక్కింటి వాళ్ళకి అందరికీ ఇచ్చాను, బాగా వచ్చినాయి. చూసారు కదా నా స్ట్రాబెర్రీస్ చాలా బాగా వచ్చినాయి. అదిగోండి ఇంకోటి. ఇదేమో బచ్చలి, బచ్చలి పెరుగుతోంది, దానికి ఇంకా ఫ్యాన్స్ అది పెడతాను. ఇది చూసారా, నేను పసుపు వేయడం మూలంగా నాకు ప్రతి పువ్వు కూడా సేవ్ అయిందనమాట. నేను మోల్డ్ రాగానే పసుపు వేశాను, పసుపు వేస్తే బాగా సేవ్ అయింది. ఇదేమో పర్పుల్ ఫ్లవర్ వరానిక అంటారు, అది కూడా బాగుంటుంది. నా పియనీస్ అయిపోయినాయి అనమాట, పియనీస్ అయిపోయినాయి. సో ఇది చూసారా క్యాలా లిల్లీ అనమాట, ఎంత బాగుందో.
చూసారా కాలాలి పోయినాడు అది గరాజ్లో పెడితే మళ్ళీ వచ్చింది.
నేను గరాజ్లో పెట్టి మళ్ళీ స్ప్రింగ్లో బయట పెట్టుకున్నాను.
అసలు వస్తుంది అనుకోలేదు. ఎంత అందం అంటే ఇంకా నిజంగా అందంగా ఉంది.
సో మీకు అందరికీ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching my videos. Survey జన సుఖినో భవంతు. Thank you.
కాలా లిల్లీ.